78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించారు. దేశ రాజధానిలోని కీలక ప్రాంతాల్లో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఎర్రకోట, రాష్ట్రపతి భవన్, ప్రధాని నివాసం, పార్లమెంట్, ఇండియా గేట్, ఐజీఐ విమానాశ్రయం, రైల్వే స్టేషన్లు, మెట్రో స్టేషన్లు, మాల్స్, మార్కెట్లు, రద్దీ ప్రాంతాల్లో కేంద్ర బలగాలతో భద్రతను పటిష్టం చేశారు. ఆగస్టు 15వ తేదీన 11వసారి ఎర్రకోటపై ప్రధాని నరేంద్ర మోదీ జాతీయ పతాకాన్ని ఎగరవేయనున్నారు. వికసిత భారత్ థీమ్తో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఎర్రకోటలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎర్రకోట పరిసరాల్లో 700 మంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. 10,000 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశారు. పన్నులపై ప్రజలు ప్రశ్నించడం తనకు కూడా ఇష్టం లేదని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. భోపాల్లోని Indian Institute of Science Education and Research 11వ స్నాతకోత్సవంలో ఆర్థిక మంత్రి పాల్గొన్నారు. ఇన్ని పన్నులు ఎందుకు అని ప్రజలు అడగటం నాకు ఇష్టం లేదు. నేను పన్నులను సున్నాకి తీసుకురావాలనుకుంటున్నాను. కానీ దేశం ముందు చాలా సవాళ్లు ఉన్నాయి. అందుకు నిధులు కావాలి. మన దేశంలో అంతర్జాతీయ స్థాయిలో మనకు చాలా కట్టుబాట్లు ఉన్నాయి. మన అవసరాలు తీర్చడానికి డబ్బు కావాలి. మనకు ఇస్తారని ఎదురు చూడలేము. అందుకు చాలా డబ్బు కావాలన్నారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య తుంగభద్ర డ్యాంను పరిశీలించారు. 70 ఏళ్ల చరిత్రలో గేట్ను అతిక్రమించడం ఇదే తొలిసారని చెప్పారు. నీటి ప్రవాహానికి డ్యాం గేటు కొట్టుకుపోయిందని, 70 ఏళ్ల చరిత్ర కలిగిన రిజర్వాయర్ తుంగభద్ర రిజర్వాయర్ అని అన్నారు. గేట్ తయారీ ఇప్పటికే పూర్తయిందని, రేపటి నుంచి గేటు నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయని చెప్పారు. రిటైర్డ్ ఇంజనీర్ కన్నయ్య నాయుడు తదితరుల బృందం ఆధ్వర్యంలో గేటు పనులు సాగుతున్నాయని తెలిపారు. ఎంతో అనుభవం ఉన్న కన్నయ్య నాయుడు తాత్కాలిక గేటు ఏర్పాటు చేసుకోవచ్చని చెప్పారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ప్రతి 50 సంవత్సరాలకు ఒకసారి గేట్ మార్చాలని తెలిపారు. అయోధ్యలోని రామ్లల్లా ఆలయ నిర్మాణానికి 5,500 కోట్ల రూపాయలకు పైగా నిధులను విరాళాల రూపంలో అందజేశారు. 2021లో నిర్వహించిన ఫండ్ డెడికేషన్ క్యాంపెయిన్లో రామమందిర ట్రస్ట్ ద్వారా 3,500 కోట్ల రూపాయలు విరాళాలు అందుకుంది. గడిచిన 10 నెలల్లో రామాలయ నిర్మాణానికి విదేశాల్లో ఉంటున్న రామభక్తులు సుమారు 11 కోట్ల రూపాయలు మేరకు విరాళాలు అందించారు. ఈ మేరకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జ్ ప్రకాష్ గుప్తా తెలిపారు. దేశీయంగా అభివృద్ధి చేయనున్న అత్యాధునిక కామ్కేజ్ డ్రోన్లను నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్ ఆవిష్కరించింది. Do and die అనే పద్ధతిలో అప్పగించిన పనిని ఈ డ్రోన్ సమర్థంగా పూర్తి చేస్తుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ స్వదేశీ మానవరహిత వాయు వాహనంలో దేశీయంగా అభివృద్ధి చేసిన ఇంజిన్లను వినియోగిస్తున్నట్లుగా తెలిపింది.
భారత wrestler Vinesh Phogat silver medal అప్పీల్పై ఉత్కంఠ కొనసాగుతోంది. Court of arbitration of sports తన నిర్ణయాన్ని ఇంకా వెల్లడించలేదు. వినేష్ ఫోగట్కు రజత పతకం రావాలని చేసిన అప్పీల్పై విచారించిన సిఐఎస్ తన నిర్ణయాన్ని ఆగస్టు 15న వెల్లడిస్తామని పేర్కొంది. 50 కేజీల విభాగంలో సంయుక్తంగా సిల్వర్ మెడల్ ఇవ్వాలని స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగాట్ సిఐఎస్ను ఆశ్రయించడం తెలిసిందే. మొదట ఈ పిటిషన్ను విచారించిన సిఐఎస్ ఇరువైపుల వాదనలు వింది. ఆగస్టు 10న తీర్పు వెల్లడించాల్సి ఉండగా ఆగస్టు 13కి వాయిదా వేసింది. నేడు సైతం సిఐఎస్ తమ నిర్ణయాన్ని వెల్లడించకుండా 16కు వాయిదా వేసిందని తెలిపింది. జనాభాలో భారతదేశం ఇప్పటికైనా చైనాను దాటేసి ప్రపంచంలో మొదటి స్థానంలో ఉంది. 2036 నాటికి దేశ జనాభా 152.2 కోట్లకు చేరుకుంటుందని కేంద్ర ప్రభుత్వం తాజా నివేదికలో వెల్లడించింది. మొత్తం జనాభాలో మహిళల సంఖ్య కొంతమేర పెరగడంతో పాటు లింగ నిష్పత్తి కూడా మెరుగవుతుందని కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ women and men in India 2023 నివేదికలో వెల్లడించింది. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం విద్యార్థుల కోసం వివేకం శ్రేయస్ పరిచయం పేరుతో ఓ కోర్సును ఐఐటి నుండి చేర్చింది. ఇందులో సూక్ష్మ శరీరం, పునర్జన్మ, మరణానికి చేరువ వంటి పలు అంశాలు ఉన్నాయి. దీంతో పాటు ప్రతి వారం విద్యార్థులంతా భగవద్గీత పారాయణం, యోగా తరగతులను తప్పనిసరిగా హాజరు కావాలని ఆదేశించింది. విద్యార్థుల హాజరును కూడా నమోదు చేస్తోంది. ఇది విద్యార్థులపై మతపరమైన ఆచారాలను రుద్దే ప్రయత్నమని పలువురు విమర్శిస్తున్నారు. 2022లో కొత్త డైరెక్టర్ వచ్చినప్పటి నుంచి ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఓ జూనియర్ డాక్టర్ హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనమైంది. ప్రస్తుతం ఆ కేసును సిబిఐకి అప్పగిస్తూ కోల్కతా హైకోర్టు ఆదేశించింది. కోల్కతాలోని ఆర్జీకర్ కాలేజీలో ఓ జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన గత వారం క్రితం జరిగింది. ఆమెకు న్యాయం జరగాలని డిమాండ్ చేస్తూ జూనియర్ డాక్టర్లు అంతా కలిసి పెద్ద ఎత్తున నిరసనలు, ఆందోళనలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా నిరసనలు కనిపిస్తున్నాయి. బెంగాల్లోని ఫోర్డ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా వైద్య సేవలను నిలిపివేశారు. ఢిల్లీలోని కేంద్ర ఆధీనంలోని ఎయిమ్స్తో పాటు ఆర్ఎంఎల్, సఫ్దర్జంగ్ హాస్పిటల్లో డాక్టర్స్ కూడా ఆందోళనలో పాల్గొన్నారు. ప్రియురాలుపై మోజుతో అభిమాని హత్య, రేణుస్వామి మర్డర్ కేసులో కన్నడ ఛాలెంజింగ్ స్టార్ దర్శన్, అతని ప్రేయసి పవిత్ర గౌడ ఇప్పటికే జైల్లో ఊచలు లెక్కిస్తున్నారు. రేణుకా స్వామి మర్డర్ కేసులో ఇప్పటికే ఎన్నో కీలక ఆధారాలను సేకరించారు బెంగళూరు పోలీసులు. పవిత్ర గౌడకు అసభ్య మెసేజ్లు పెట్టాడని రేణుకా స్వామిని కిడ్నాప్ చేయించి హత్య చేశారని దర్యాప్తులో తేల్చారు. దర్శన్, పవిత్ర గౌడ్ అండ్ గ్యాంగ్ రేణుకా స్వామిని చిత్రహింసలు పెట్టి హత్య చేసి శవాన్ని కాలువలో పడేశారు. సీసీటీవీ ఫుటేజ్లో దర్శన్ కారును గుర్తించారు.